అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నేలే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పేంటిదో రాష్ట్రాలనేలే నేతలారా. అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నేలే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పెంటిదో రాష్ట్రాలనేలే నేతలారా. అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నేలే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పెంటిదో రాష్ట్రాలనేలే నేతలారా. భూమి కోసమని భుక్తి కోసమని శ్రామిక జన విముక్తి కోసమని అన్నలు నిలిచిరి అడవిలో అన్యాయాన్ని ఎదిరించపుడమిలో. భూమి కోసమని భుక్తి కోసమని శ్రామిక జన విముక్తి కోసమని అన్నలు నిలిచిరి అడవిలో అన్యాయాన్ని ఎదిరించపుడమిలో. దోపిడి పీడన అంతు చూడాలని సామ్రాజ్యవాదాన్ని కూలదొయ్యాలని పెట్టుబడిదారుల మట్టు పెట్టాలని పేదొల్ల హక్కులకు రక్షణవ్వాలని కన్న తల్లిదండ్రుల వదిలిపెట్టి ఆశయాల కలల బాట పట్టి, కన్న తల్లిదండ్రుల వదిలిపెట్టి ఆశయాల కలల బాట పట్టి కళ్ళల్ల ఒత్తులను దాచిపెట్టి దండకారణ్యంలో దండుగట్టి సావంటే భయమన్నా ఎరగక సహజ సంపదనుగా పాడుతున్నందుక అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పెంటిదో రాష్ట్రాలనే నేతలారా. అన్నలుంటే మీకు భయమెందుకో దేశాన్నే నేతలారా, వాళ్ళతో మీకొచ్చే ముప్పెంటిదో రాష్ట్రాలనే నేతలారా.